స్వయం ఆన్లైన్ మూక్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి రిజిస్టర్ చేసుకొని కోర్సు కంప్లీట్ చేసిన ఆస్పిరెంట్స్ మీ యొక్క కోర్సు రిలవెంట్ సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. మీకు స్వయం కోర్సుకు సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మేము ప్రీవియస్లో సో మెనీ వీడియోస్ అయితే చేయడం జరిగింది. లైక్ స్వయం కోర్సు ఎవరి కోసం కావాల్సి ఉంటుంది, ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, రిజిస్టర్ చేసుకున్న తర్వాత అసైన్మెంట్స్ ఏ విధంగా కంప్లీట్ చేయాలి, ఫైనల్ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, ఎగ్జామినేషన్ ఫీ ఏ విధంగా పే చేయాలి, ఇలా సో మెనీ టాపిక్స్ పైన మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోస్ చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. అండ్ దానికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే, మీరు కనుక స్వయంకి సంబంధించి ఆన్లైన్ మూక్స్ ఎగ్జామినేషన్కి రిజిస్టర్ చేసుకొని అండ్ మీకు సంబంధించిన ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ అయినట్టయితే మీరు మీ యొక్క సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుంటున్నాం. సో మీరు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి స్వయంకి సంబంధించిన మొబైల్ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మీరు స్వయం యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకైనా వెళ్ళొచ్చు. వన్స్ మీరు అఫీషియల్ వెబ్సైట్ వెళ్ళినా లేదా యాప్లోకి వెళ్ళినా కూడా మీరు ఏ యొక్క మెయిల్ ఐడి ద్వారా అయితే రిజిస్టర్ చేసుకోవడం జరిగిందో ఆ మెయిల్ ఐడి ద్వారా మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. వన్స్ లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకు ఆప్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. అండ్ ఆ తర్వాత మనం స్కిప్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం స్కిప్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు డాష్ బోర్డ్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇప్పటి వరకు ఎన్ని కోర్సెస్కి అయితే రిజిస్టర్ చేసుకోవడం జరిగిందో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ మనం ఇక్కడ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకున్న కోర్స్ ఏదైతే ఉంటుందో కంప్లీట్లో ఉండాలి. అండ్ సేమ్ టైం దాంట్లో మనకు త్రీ స్టెప్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీరు కోర్స్ కోసం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి మీకు సంబంధించిన అసైన్మెంట్స్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వీడియోస్ విని అసైన్మెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి ఫైనల్ ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. మీకు ఫైనల్ ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ అయితే ఉంటుంది. ఈ విధంగా త్రీ స్టెప్స్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్కి ఫోర్త్ స్టెప్లో రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత సో వన్ మంత్ లోపు మీరు మీ యొక్క సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మన కోర్సుకు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా కంప్లీటెడ్లో అయితే చూపించాలి. సో కంప్లీటెడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మేము సో మెనీ కోర్సెస్కి అయితే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మీకు ఎగ్జాంపుల్కి ఇక్కడ ఎడ్యుకేషనల్ మీడియాకి సంబంధించిన సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాము. ఇక్కడ ఎడ్యుకేషనల్ మీడియా అనేది మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం మీరు రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అసైన్మెంట్స్ కంప్లీట్ చేసి అండ్ ఫైనల్ ఎగ్జామ్ రాసి రిజల్ట్లో కూడా క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ అయినట్టయితే మీరు ఏ కోర్స్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగిందో ఆ కోర్స్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం మన యొక్క సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీరు రిలవెంట్ కోర్స్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ మనకు త్రీ బార్స్ అయితే ఉంటాయి టాప్లో. త్రీ బార్స్ పైన క్లిక్ చేయగానే మనకు డౌన్లోడ్ సర్టిఫికేట్స్ అంటూ my certificates అంటూ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు సర్టిఫికేట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనము మనకు సంబంధించి త్రీ బార్స్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా my certificates అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. My certificates option పైన క్లిక్ చేయాలి. అండ్ ఆ తర్వాత మనం my certificates పైన క్లిక్ చేయగానే మీరు ఇప్పటి వరకు కంప్లీట్ చేసుకున్న కోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి టోటల్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎడ్యుకేషనల్ మీడియాకి సంబంధించిన సర్టిఫికేట్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మనకి ఈ విధంగా డౌన్లోడ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించిన సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతున్నట్టుగా మనకు ప్రివ్యూ అయితే చూపిస్తుంది. వన్స్ మీ యొక్క సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అయినట్టయితే ఈ విధంగా ఫైల్ డౌన్లోడ్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. అండ్ దానిపైన మీరు క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ ఏదైతే ఉంటుందో దాన్ని వ్యూ చూసి మీ యొక్క సర్టిఫికేట్ అయితే మీరు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి స్వయం కోర్సుకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అయితే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మాకు సంబంధించి స్వయం ఆన్లైన్ కోర్స్ సర్టిఫికేట్ అంటూ, అండ్ తర్వాత క్యాండిడేట్ యొక్క ఫోటో, హాల్ టికెట్ నెంబర్ మనకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉంటుంది. రైట్ సైడ్ కార్నర్లో స్కానర్ అయితే ఉంటుంది, క్యూఆర్ కోడ్ అనేది. దీన్ని మీరు స్కాన్ చేసి సో మీకు సంబంధించిన డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది ఉంటుంది, మీరు ఏ సబ్జెక్ట్కి రాశారు, ఎన్ని మార్క్స్ వచ్చాయనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సమ్ సర్టిఫికేట్స్ అనేది మీరు రిజిస్టర్ చేసుకున్న బోర్డును బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లో అయితే ఉంటాయి సర్టిఫికేట్స్ అనేది. సో ఎనీవే ఈ విధంగా అయితే మీరు మీకు సంబంధించిన సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. వన్స్ మీరు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ కాలేజ్ అథారిటీస్ అడిగినప్పుడు కానీ లేదా ఎగ్జామినేషన్ బ్రాంచ్లో కానీ మీరే నేరుగా అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. స్వయం సంబంధించి ఆన్లైన్ మూక్స్ ఎగ్జామ్ యొక్క సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే కంప్లీట్ ప్రాసెస్ అయితే. అండ్ ఈ యొక్క స్వయం కోర్సెస్ సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రీవియస్లో మేము సో మెనీ వీడియోస్ చేయడం జరిగింది, ఆ వీడియోస్ అయితే చూడండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.